చెప్పండి సార్, అంటే ఒకవైపు అంటే ఇంత తీవ్ర స్థాయిలో గతంలో అంటే ఎప్పుడు చూడలేదు, ఈ స్థాయిలో ఎన్కౌంటర్లు, ఈ స్థాయిలో నక్సలైట్లు, మావోయిస్టులు హతం అవ్వడం అనేది చరిత్రలో అంటే నాకు తెలిసినప్పటి నుంచి కూడా నేను చూడడం ఇదే ఫస్ట్ టైము. ఒకవైపు మావోయిస్టులు మేము చర్చలకు సిద్ధమని అంటున్నారు, అయినా కూడా వాళ్ళతో చర్చలు లేవు, డేట్తో సహా సంవత్సరంతో సహా కాలమానంతో సహా చెప్తూ కూడా హతం చేస్తామని ఒక కేంద్ర మంత్రి హోదా హోంమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, రాజ్యాంగబద్ధమైన ఉన్న పదవులు ఉన్నటువంటి వ్యక్తి మన దేశ బిడ్డలను చంపొచ్చు, చంపడానికి నిజంగానే రాజ్యాంగం అలో చేస్తుందా? దానిపై మీరేమంటారు?
మొదలు మీరు అడిగిన ప్రశ్నలో ఒక విషయం, ఇంత తీవ్రమైన దమనకాండ ఎప్పుడు జరగలేదు అని అన్నమాట నిజం కాదు. పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి డెబ్బై రెండు వరకు ఇంతకన్నా తీవ్రమైన దమనకాండ జరిగింది. వేలాది మందిని నక్సల్బరీలో కానీ శ్రీకాకుళంలో కానీ చంపేశారు. అప్పుడు కూడా ఇట్లాగే సరిగ్గా అప్పటి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ లెనినిస్ట్ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ చారు మజుందార్ను చంపేశారు. పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి, పోలీస్ స్టేషన్లో ఆయన ఆస్మా పేషెంట్ అని తెలిసినప్పటికీ ఐస్ గడ్డల మీద పడుకోబెట్టి టార్చర్ చేసి ఇంట్రాగేట్ చేసి అందువల్ల ఆయన మరణించాడు. కానీ పోరాటం ఆగలేదు. ఇవాళ యాభై మూడేళ్ల తర్వాత కూడా మళ్ళీ అదే పోరాటం గురించి మాట్లాడుకుంటున్నామంటే వ్యక్తులను సంహరిస్తే ఉద్యమాన్ని తీసేయగలము అని అనుకోవడం పచ్చి భ్రమ, పగటి కల. ఆ తర్వాత కూడా ఉద్యమం సాగుతూ ఉంది. ఇవాళ మళ్ళీ ఒకసారి రెండో సమయంలో ప్రధాన కార్యదర్శి హత్య జరిగింది. ఇది చాలా ఆధారాలు వస్తూ ఉన్నాయి. ఆయనను నారాయణపూర్లో, బిజాపూర్లో ఎదురు కాల్పులు జరగలేదు, ఎన్కౌంటర్ కాదు, ఒరిస్సాలో ఆసుపత్రిలో ఉండగా పట్టుకున్నారు. అక్కడి నుంచి నారాయణపూర్కు తీసుకొచ్చి కాల్చి చంపారు. మిగిలిన ఇరవై ఆరు పేర్లు ఇప్పటికీ ప్రకటించలేదు. ఆ ఇరవై ఆరుగురు బహుశా ఆదివాసులు కావచ్చు. ఇప్పటికీ ఆపరేషన్ కగారులో జరిగిన ఐదు వందల యాభై హత్యలలో రెండు వందల యాభై మూడు వందల మంది ఆదివాసులను చంపేశారు. ఊళ్ళలో ఉన్న వాళ్ళను, పొలాల్లో ఉన్న వాళ్ళను, తునికాకేరుకుంటున్న వాళ్ళను అట్లా తీసుకొచ్చి చంపేశారు. ఇప్పుడు కూడా స్టాక్ పెట్టుకున్నారు, స్టాక్లోనే చంపేసి ఉంటారు. ఇటువంటి హత్యాకాండ భారత రాజ్యాంగం అంగీకరించదు. రాజ్యాంగబద్ధమైన పాలన అయితే భారత రాజ్యాంగంలో అధికరణం ఇరవై ఒకటి అని ఉంది. ఆ అధికరణం ఇరవై ఒకటి ప్రకారం ఏ మనిషి ప్రాణాన్ని, ఏ మనిషి భద్రతను చట్టం నిర్దేశించిన పద్ధతిలో తప్ప తీయడానికి వీల్లేదు. కానీ ఇది చట్టం నిర్దేశించిన పద్ధతి కాదు. చట్టం నిర్దేశించిన పద్ధతి అంటే అరెస్ట్ చేయడం, విచారణ జరపడం, నిస్సందేహమైన సాక్ష్యాధారాలతో కోర్టు విచారణ తర్వాత న్యాయమూర్తి మరణశిక్ష విధించవచ్చు. ఇప్పుడు న్యాయమూర్తులు కాదు, కానిస్టేబుల్ మరణశిక్ష విధిస్తున్నారు, హోంమంత్రి మరణ మరణశిక్ష విధిస్తున్నాడు. ఇది పూర్తిగా రాజ్యాంగ వ్యతిరేకమైన చర్య. ఈ రాజ్యాంగ వ్యతిరేకమైన చర్య ఎందుకు చేస్తున్నారు? ఎందువలనంటే ఇవాళ హోంమంత్రి, ఇవాళ ప్రధానమంత్రి తాము రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్నాం అనుకోవడం లేదు. వాళ్ళు ఇంకా సంఘ్ కార్యకర్తలం అనుకుంటున్నారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యకర్తలకు హింస, దౌర్జన్యం, హత్య, విభజన తప్ప మరొకటి తెలియదు.
కనుక వాళ్ళు ఆ ప్రచారకులుగానే ఉండి హోంమంత్రిగా ఉంటే రాజ్యాంగం పాటించాలి, ప్రధానమంత్రిగా ఉంటే రాజ్యాంగం పాటించాలి అనుకోవడం లేదు కాబట్టి ఈ హత్యాకాండ జరుపుతూ ఉన్నారు. ఈ హత్యాకాండ ద్వారా రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటికి ముహూర్తం పెట్టి మావోయిస్టు రహిత భారతదేశం తయారు చేస్తామంటున్నారు. అది అసాధ్యమైన విషయం. ఎందువలనంటే భారతదేశంలో ఒక బహుళత్వ సమాజం ఇది, అనేక రకాల అభిప్రాయాలు ఉండే సమాజం, అనేక కులాలు, మతాలు, భాషలు, ప్రాంతాలు, భిన్నమైన దృక్పథాలు ఉండే సమాజం. ఇక్కడ అనేక సమస్యలు ఉన్నాయి. ఆకలి ఉన్నది, నిరుద్యోగం ఉన్నది, అధిక ధరలు ఉన్నాయి, సామాజిక వివక్ష ఉంది, సామాజిక అసమానతలు ఉన్నాయి. వీటికి వ్యతిరేకంగా ప్రజలు ఎవరి నాయకత్వంలోనైనా పోరాడతారు. ప్రజలు పోరాడుతున్నందువల్ల నాయకత్వాలు వస్తున్నాయి, ప్రజలు పోరాడుతున్నందువల్ల పార్టీలు వస్తున్నాయి. మావోయిస్ట్ పార్టీ వచ్చిందంటే ప్రజా పోరాటాలకు నాయకత్వం వహించడానికి వచ్చింది. మావోయిస్ట్ పార్టీని రద్దు చేస్తే ఒకవేళ నిజంగానే మావోయిస్టులందరినీ చంపేస్తాము అనుకుంటే కూడా ఈ పోరాటాలు ప్రజల సమస్యలు ఉంటాయి కాబట్టి పోరాటాలు ఉంటాయి, మరొక నాయకత్వం వస్తుంది. కనుక ఇది పగటి కల. ఈ పగటి కలను ఇప్పటికైనా మానుకొని ఈ సమాజపు బహుళత్వాన్ని గౌరవించాలి. ఈ సమాజంలోని సమస్యలకు ప్రజాస్వామిక పరిష్కారాలు వెతకడానికి ప్రయత్నం చేయాలి. అది చేసినప్పుడు మాత్రమే. అందుకే వాళ్ళు ఇప్పటికీ గత రెండు నెలల్లో ఐదు సార్లు మేము కాల్పుల విరమణకు సిద్ధమే, శాంతి చర్చలకు సిద్ధమే అని ప్రకటించారు. ఇప్పటికైనా ప్రభుత్వం కాల్పుల విరమణ ప్రకటించి, ఇదే మన తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ఆరు నెలల పాటు రెండు వేల నాలుగు జూన్ నుంచి అక్టోబర్ వరకు చర్చలు జరిగాయి, కాల్పుల విరమణ జరిగింది. ఇవాల్టికి ఈ భారత ప్రభుత్వమే, మోడీ షాల ప్రభుత్వమే నాగాలాండ్లో పది సంవత్సరాలుగా కాల్పుల విరమణ అమలు జరుపుతున్నది, నాగా తీవ్రవాదులతో చర్చలు జరుపుతూ ఉన్నది. కనుక ప్రభుత్వం ఇప్పటికైనా ప్రజాభిప్రాయానికి తలొగ్గి రెండు నెలలుగా తెలంగాణలో అనేక చోట్ల సభలు జరిగాయి, అనేక మంది మాట్లాడారు, శాంతి కావాలి, కాల్పుల విరమణ జరగాలి అని ప్రజలు కోరుతున్నారు. ఈ ప్రజాభిప్రాయానికి తలొగ్గి ప్రభుత్వం ఇప్పటికైనా కాల్పుల విరమణ ప్రకటించాలి, శాంతి చర్చలకు సిద్ధపడాలి.
కేశవరావు గురించి ఇప్పుడు ప్రధానంగా ఏంటంటే ఆ రోజుల్లో వరంగల్ ఎన్ఐటీలో సీట్ రావడము అంటే మామూలు విషయం కాదు. అంత విద్యావేత్త అయి ఉండి, అంత టాలెంటెడ్ అయి ఉండి, సమాజానికి ఎంతో సేవలు చేయాల్సిన వ్యక్తి ఆ రోజు ఆకర్షితుడై విప్లవాల పట్ల, ఉద్యమాల పట్ల అంటే ఆయన ఈరోజు వీరమరణం పొందడం జరిగింది. అంటే ఆయన గురించి మీరు ఏం చెప్తారు? ఒకవేళ మీకు తెలిసిన మీకు తెలిసిన కేశవరావు ఎవరు?
కేశవరావు కేశవరావు ఒక్కడు మాత్రమే కాదు, రాడి రీజనల్ ఇంజనీరింగ్ కాలేజీలో పంతొమ్మిది వందల డెబ్బై నుంచి డెబ్బై ఐదు వరకు, డెబ్బై ఎనభై వరకు కూడా విప్లవోద్యమ ప్రభావం చాలా విస్తృతంగా ఉండింది. ముక్కు సబ్బ కొండపల్లి సీతారామయ్య కొడుకు కొండపల్లి చంద్రశేఖర్ రాడి రీజనల్ ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థి, ఆయన మొట్టమొదటి రీజనల్ ఇంజనీరింగ్ కాలేజీలో ప్రారంభమైన వాడు. మువ్వా చంద్రశేఖర్ అని మరొక అప్పుడే ఎన్కౌంటర్లో మరణించాడు. ఆ తర్వాత ముక్కు సుబ్బారెడ్డి వచ్చారు, ఆ తర్వాత చెరుకూరి రాజకుమార్ వచ్చారు. అటువంటి అనేక మంది రీజనల్ ఇంజనీరింగ్ కాలేజీలో విప్లవోద్యమ ప్రభావంలో ఉన్నారు.
రీజనల్ ఇంజనీరింగ్ కాలేజీలో ఆ రోజుల్లో భూ బీహార్ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి భూస్వాముల బిడ్డలు వచ్చి ఉండేవాళ్ళు, వాళ్ళు ఏబీవీపీలో ఉండేవాళ్ళు. తెలంగాణ నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వర్గాల ప్రజలు, వాళ్ళ బిడ్డలు మెరిట్ ద్వారా సీట్లు సంపాదించుకొని అక్కడికి వచ్చి ఉండేవాళ్ళు. కొన్ని సీట్లు డబ్బులకు కట్టేవి, అవి బీహారీ భూస్వామ్య భూమిహారు కుటుంబాల వాళ్ళు ఉండేవాళ్ళు. ఇక్కడి నుంచి అట్లా అందువల్ల మొదటి నుంచి అక్కడ ఏబీవీపీకి ఆర్ఎస్యుకు ఘర్షణ ఉంటూ ఉండేది. ఆ ఘర్షణల క్రమంలోనే కేశవరావు ఆర్ఎస్యు వైపు, నిజానికి వాళ్ళ తండ్రి ఉపాధ్యాయుడు అయినప్పటికీ దిగువ మధ్యతరగతి కుటుంబం కనుక ఈ ఆదర్శాలకు ఆకర్షితుడయ్యాడు, ఇటువైపు వచ్చాడు. ఒక హత్య కేసులో ఆయన నిరికించి కేసులో పెట్టిన తర్వాత, జైల్లో పెట్టిన తర్వాత ఇక విప్లవోద్యమం తప్ప మరొక మార్గం లేదు అని ఎంచుకున్నాడు. పంతొమ్మిది వందల ఎనభైలో లోపలికి పోతే నలభై ఐదు సంవత్సరాలుగా, అంటే ఆయన డెబ్బై సంవత్సరాల జీవితంలో యాభై సంవత్సరాలు పూర్తిగా విప్లవోద్యమానికి అంకితమై పనిచేశాడు. అది చాలామంది చెప్తూ ఉంటారు, ఉన్నత విద్యావంతులు పోవడం లేదు, ఉన్నత విద్యావంతుల్లో ఆకర్షణ పోయింది, వాళ్ళు వేరే చూసుకుంటున్నారని. ఆయన ఉన్నత విద్యావంతుడై కూడా విప్లవోద్యమం వైపు వచ్చాడు. విప్లవోద్యమంలో అనేక స్థాయిలలో బాధ్యతలు నిర్వహించాడు. ఇవాళ ప్రధాన కార్యదర్శిగా చారుమజుందార్ తర్వాత మరొక ప్రధాన కార్యదర్శి మరణం ఇవాళ జరిగింది. అయితే ఆయన మరణం విప్లవోద్యమానికి, భారత ప్రజానీకానికి గొప్ప లోటే అయినప్పటికీ చారుమజుందార్ మరణం గురించి అందుకే ప్రస్తావించాను. చారుమజుందార్ మరణాన్ని మించిన లోటు లేదు, అయినా విప్లవోద్యమం తేరుకుంది, యాభై మూడు సంవత్సరాలుగా కొనసాగుతుంది. NambalaKeshavRao చాలా ప్రతిభావంతుడైన విప్లవోద్యమ నాయకుడే అయినప్పటికీ ఆయన మరణంతో ప్రజలు కొంతకాలం విచారపడవచ్చు, దుఃఖపడవచ్చు, కానీ మేలుకుంటారు, తిరిగి లేస్తారు, విప్లవోద్యమం ముందుకే సాగుతుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.